Hi friends, welcome to our channel. నా పేరు భీమన్న, మీరు చూస్తున్నారు Balu farms అనమాట. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను కొన్ని కోళ్ళు అయితే కొనితేయడం జరిగింది. ఆ కోళ్ళు అమ్మడానికి కొన్ని కటింగ్ పర్పస్ కోళ్ళు అంటే అండ్ జాతి కోళ్ళు, అవి పందెం కూడా పనికి వస్తుంది. బట్ ఏంటంటే ప్రజెంట్ అయితే కటింగ్ అనేసి తీసుకెళ్ళిపోయాను కొన్ని, అంటే కొంచెం టైం పడుతుంది అనేసి. సో ఈరోజు నేను ఏమంటారు హుకుంపేట మండలం గుత్తిరిపుట్టు సంతకైతే నేను వెళ్ళడం జరిగింది. సో అక్కడైతే నేను వెళ్ళిన తర్వాత కొన్ని ప్యూర్ నాటుకోళ్ళ videos అయితే నేను చేయడం జరిగింది. సో చాలామంది కామెంట్లో కొంతమంది ఫోన్ చేసి కూడా చెప్పడం జరిగింది అనమాట, ఇలా ప్యూర్ నాటుకోళ్ళు చూపించు బ్రో అని. సో అదైతే నేను వీడియో చేయడం జరిగింది. సో అది మీరు ఇప్పుడు మీకు చిన్న వీడియోలో మీకు చేసి చూపిస్తాను, ఓకేనా? ఒకసారి చూడండి. ఇంకా నేను ప్యూర్ ఇంకా పూర్తిగా వీడియో చేయాలి, బట్ ఏంటంటే నాకు కూడా పని ఉండి సో నేను వచ్చేయడం జరిగింది అనమాట. సో ఒకసారి చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, ఇదేనండి ప్యూర్ నాటుకోళ్ళు అంటే, చూసారా ఒకసారి? సో ఇక్కడైతే బేరాలు ఆడుతున్నారనమాట, ఆల్రెడీ బేరం అయిపోయింది. ఫ్రెండ్స్ ఇక్కడ కూడా చూడండి, ఆల్రెడీ చూపించాను అదే అనమాట. ఇదే ప్యూర్ నాటుకోళ్ళు అండి. మీకు ఏమన్నా కావాలనుకుంటే మీరు మా సంతలో రావచ్చు. ఫ్రెండ్స్ ఇది పందెం కోడి అండి, చూడండి, ఇది డేగ కింద వస్తుంది. సో ఇది చూడండి రసంగి అండి, ఇది ప్యూర్ రసంగి అనమాట, మంచి ఫైటర్ కూడాను. ఏమన్నా కావాలనుకుంటే పందెం కోళ్ళు కూడా రావచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను చాలా వీడియో చూపించాలి అందులో, బట్ ఏంటంటే టైం అయిపోతుంది అనేసి సో వచ్చేసాను. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను శనివారం కూడా ఒక వీడియో చేస్తాను మా హుకుంపేట మండలం శనివారం సంతలో, అక్కడ కూడా ప్యూర్ నాటుకోళ్ళు వస్తాయండి. అక్కడైతే మీకు డిసప్పాయింట్ చేయను, ఇంకా పూర్తిగా మీకు వీడియో చేస్తాను. సో కటింగ్ కోళ్ళు కావాలనుకుంటే ఈ సీజన్లో చాలా తక్కువ రేట్లో ఉన్నాయి మా ఏజెన్సీ గ్రామాల్లో. తక్కువ రేట్లు అంటే చాలా తక్కువ ఉన్నాయండి. 1000 రూపాయల లోపు మనం కొనుక్కోవచ్చు, లేదంటే 1500 లోపు కొనుక్కోవచ్చు అనమాట. Okay, bye friends, like, share, subscribe friends.